శ్మశాన వాటిక కోసం ఇచ్చిన హామీలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేసిన గాడిమొగ గ్రామస్తులు. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం గాడిమొగ పంచాయతీ బాబానగర్ గ్రామం శ్మశాన వాటిక విషయంలో కాకినాడ జిల్లా కలెక్టర్, మండల రెవెన్యూ అధికారులు ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ఇచ్చిన స్థలాన్ని బాబానగర్లో దళితులకు శ్మశాన వాటిక స్థలం యాభై సెంట్లు ప్రభుత్వం కేటాయించింది. అయితే గ్రామస్తులు ఇది పూర్వం నుంచి మా గ్రామ దేవతలకు పొలిమేరు స్థలము, ఇక్కడ తాము వలలు ఆరబెట్టుకుంటూ వలలు తయారు చేసుకోవడం జరిగేది అంటూ తమ గ్రామ దేవతల పండుగ జరుపుకునే సమయంలో ఇక్కడ మట్టిని తీసుకొని గ్రామ దేవత వద్ద పెట్టి పూజలు చేసుకునే వాళ్ళమని, ఆ స్థలం వాళ్లకు పొలిమేర లాంటిదని, అటువంటి స్థలాన్ని శ్మశానం చేయడం మంచిది కాదంటూ గ్రామ పెద్దలు ఆవేదన వ్యక్తం చేశారు. శ్మశాన వాటిక కోసం ఇచ్చిన హామీలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గాడిమొగ సర్పంచ్ కామాడి మాతరాజు, ఉప సర్పంచ్ కొక్రిగట్ల లోకేష్, జయనారాయణ, గంగాధర్, లంకే వీరబాబు, తాతారావు తదితర గ్రామ పెద్దలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మా గాడిమొగ గ్రామ కంఠాన్ని బాబా నగరానికి ఇచ్చినట్లు, మా పంచాయతీకి అప్పగించినట్లు నిన్న పేపర్లో రావడం జరిగింది. దానికి మేము ఈ రోజు మా గ్రామస్తులందరూ కలిసి ఈవేళ కండనివ్వదలుచుకున్నాం. ముఖ్య విషయం ఏంటంటే, ఇది ఎప్పటి నుంచో మా తాతల నుంచి కూడా ఇది మా గ్రామ కంఠం కింద నలభై ఐదు ఎకరాలు మేము వినియోగించుకుంటున్నాం. ఇది మా పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తి. ఇది ఏంటంటే అప్పటి రాజుల దగ్గర నుంచి వాళ్ళు ఇక్కడ వ్యవసాయం చేసుకునేటప్పుడు మా గ్రామానికి వాళ్ళు నలభై ఐదు ఎకరాలు ఇక్కడ ఇడిచిపెట్టడం జరిగింది. అంటే మీ గ్రామం ఇక్కడ సముద్రం ఉంది కాబట్టి ఎప్పటికైనా మీకు భవిష్యత్తులో మీ దేవతలకి మీ ఏ విషయానికైనా ఇక్కడ ఏటాట ఏటాడటానికి అన్ని దానికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో అది మాకు ఇవ్వడం జరిగింది. అదే విధంగా మేము అప్పటి నుంచి మా తాతల కాడి నుంచి కూడా మేము అందరూ కూడా మా గ్రామస్తులందరూ ఏకమై ఇది ఎక్కడ ఎవరు ఇల్లు కట్టుకున్నా ఇక్కడ స్థలం అట్టుకెళ్తాం. ఏ గుడి సంబరం జరిగినా ఇక్కడ మట్టే.
నాలుగు దిక్కులకి నాలుగు పొలిమేరలు ఉంటాయి సార్. పరవట్ట పొలిమేర కింద మాకు ఇక్కడ అమ్మవారికి పొలిమేరలు కట్టి నైవేద్యం పెట్టి అప్పుడు గ్రామంలో ఉన్న దేవతల్ని ఆహ్వానించి ఉత్సవాలు చేయడం ప్రారంభిస్తారు. ఇది మా తరతరాలుగా తన తన ధర్మాన్ని ఆచరించి మా హిందూ ధర్మం అంటూ ఒకటి ఉంటుంది కనుక ఆ హిందూ ధర్మ ధర్మానికి ఎటువంటి ఇబ్బందులు కలగజేయకుండా మా గాడిమొగ గ్రామ దేవత పవిత్రతకు భంగం కలిగించకుండా ఏదైతే నిన్న విడుదల చేసిన బాబా నగరపు వాళ్ళు శ్మశాన వాటిక విషయం అనేది బయటకు వచ్చిందో ఇది ఇంచుమించు వన్ అండ్ హాఫ్ ఇయర్ కిందటే మొదలైందండి. అప్పటి నుంచి కూడా మేము అప్పట్లోనే తగిన అధికారులకు, ఎంఆర్ఓ గారికి, గ్రామ సర్పంచ్ గారికి వీళ్ళందరికీ కూడా వినతి పత్రాలు అందజేసుకుని మా మా మొర విన్నవించుకుని మా మా బాధ అంతా చెప్పుకున్న తదుపరి.
పేషెంట్ చేసింది ఎస్సీ పేషెంట్ మేము నెగ్గించుకున్నాం. గాడి మొగ ఏకతాటిగా ఎయిటీ పర్సెంట్ వేసాం. ఎయిటీ సూర్యకాంతం కావూరు సూర్యకాంతాన్ని మేము నెగ్గించుకున్నాం. ఐదేళ్ళు ఆవిడ ఏం చేసింది? ఐదు కోట్లు ఆరు కోట్లు ఖర్చు పెట్టింది. ఏం చేసింది? వాళ్ళ దగ్గర డబ్బు లేదా? ఒక అరెకరం ఎక్కడో తక్కువ చూసి బాబా నగర బాబా నగరానికి ఎస్సీ ఆవిడ పేషెంట్, ఎస్సీ ఆవిడ అన్ని ఇది ఆవిడ సంతకం, సెక్రటరీ అందరూ ఈవిడ చేయలేదా? అప్పుడు ఒక అరెకరం ఎక్కడో చోట ఇవ్వలేదా? మా గ్రామ కంఠంలో రెండు సెంట్లు కాదు కదా ఇరవై ఐదు సెంట్లు అని అంటున్నారు. ఇరవై ఐదు సెంట్లు కాదు కదా సెంటు కూడా ఇవ్వము. గ్రామ కంఠం మీకు ఎంత కావాలో చెప్పండి. మా కలెక్టర్ గారు పెట్టుకోరు కదా, కలెక్టర్ గారు డబ్బు మా ఊరు పెట్టుకుంటుంది, గాడిమో పెట్టుకుంటుంది. మీకు మీకు కావాలి శ్మశాన వాటిక. మీకు మా పంచాయతీలో డబ్బు ఉంది, ఎంత కావాలంటే అంత. మీకు ఐదు గుంచాలు మీరు మీరు ఇచ్చారు కాబట్టి మీరు చెప్పండి, మేము కొంటాం, ఖచ్చితంగా కొంటాం. బాబా నగరం మాకు వ్యతిరేకం కాదు అయ్యా. గవర్నమెంట్ మాత్రం వెనక్కి తీసుకోండి. ఎంఆర్ఆర్ గారు, విఆర్ఆ గారు మీరు వెనక్కి తీసుకోండి. దీని ప్రకారంగా మేమందరం కూడా సహకరిస్తాము. వాళ్ళకి శ్మశాన వాటిక మనందరం కలిసి ఇద్దాం వేరే చోట ఇవ్వనని మేము అంటలేదు, మేము వాళ్ళకి వ్యతిరేకం కాదు.
ఈరోజు మన గాడిమొగ గ్రామ పెద్దలు మరియు ప్రజలు అందరూ ఏకాభిప్రాయంతో ఏదైతే మాకు పక్కనే ఉన్నటువంటి బాబానగర్ గ్రామానికి సంబంధించినటువంటి గ్రామ వాళ్ళకి గ్రామం వాళ్ళకి శ్మశానం లేదని చెప్పేసి గతంలో ఏదైతే రోడ్డు మీద ధర్నా చేయడం జరిగింది, వాళ్ళు శ్మశానం బాడీ పట్టుకుని రోడ్డు మీద ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా మేరకు గవర్నమెంట్ వారు రోడ్డుకి రహదారి నిలిచిపోవడం కారణంగా ఎక్కడైతే ఆ అదురుగా స్థలం ఉందో ఇమీడియట్ గా దాన్ని ఖాళీ చేయమని చెప్పగా వాళ్ళు మాకు ఏదైతే గ్రామానికి మా గత పూర్వీకులు ఇక్కడ గ్రామ దేవతల్ని పెట్టి గ్రామ దేవతల్ని ఆ కట్టుబడి చేసి ఇక్కడ పొలిమేరలు పెట్టుకునే స్థలంగా భావిస్తున్నటువంటి స్థలాన్ని వాళ్ళు శ్మశానంగా భావించుకుని ఒక రెండు బాడీని కూడా తీసుకొచ్చి ఇక్కడ దాన సంస్కారం చేస్తారు. అయినప్పుడు కూడా మా గ్రామం అంతా కూడా ఏకాభిప్రాయంతో ఆ రోజు ఆ శ్మశాన బాడీని తీసేసి ఏదైతే చుట్టూ గట్టు వేసేద్దాం, ఆ గ్రామం అంతా కూడా పొజిషన్ లోకి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఏక ఏక తీర్మానం చేస్తే.